గుర్తు తెలియని బాలుని మరణంలో కన్న తల్లే హంతకురాలు. పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ముత్తంగి ORR service road నుంచి కర్దనూరు గ్రామానికి పోవు సర్వీస్ రోడ్డు రాంకీ కన్స్ట్రక్షన్స్ పక్కన CANDIIDUS ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో తేదీ 11.06.2024 నాడు ఉదయం 9 గంటల సమయాన గుర్తు తెలియని బాలుని శవం చెట్ల పొదల్లో పడి ఉండగా ముత్తంగి గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదు మేరకు పటాన్చెరు క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు కేసు నమోదు చేసి శ్రీ రవీందర్ రెడ్డి DSP Patancheru గారి పర్యవేక్షణలో 4 బృందాన్ని ఏర్పాటు చేసి అట్టి గుర్తు తెలియని బాలుని ఆచూకీ గురించి పత్రికా ప్రకటన సోషల్ మీడియాలో మరియు అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేరింగ్ చేయగా తేదీ 13.06.2024 నాడు గుర్తు తెలియని బాలుని ఆచూకీ తెలిసినది. చనిపోయిన బాలుని వివరాలు తెలుసుకొనగా కర్రే విష్ణువర్ధన్ తండ్రి లేట్ రాజు అలియాస్ కుమార్ 8 సంవత్సరాలు, కులం SC మాల, రెసిడెన్స్ ఆఫ్ పాతరామచంద్రపురం అని తెలిసింది.
తర్వాత అక్కడ ఎవరు ఉంటారు ఏంది అని వాళ్ళ ఐడెంటిటీ మనం తెలుసుకొని ఆ బాయ్ వాళ్ళ మదర్ని, ఆ బాయ్ వాళ్ళ స్టెప్ ఫాదర్ని మనం ట్రేస్ చేయడం జరిగింది. ట్రేస్ చేసి వాళ్ళని మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళ మదర్ 10వ తారీఖు నాడు సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం సమయంలో అన్నం తింటుండగా తిన్న తర్వాత ఆ బాయ్ ఆ మదర్ని ఏదో తిట్టిండని చెప్పి ఆవేశం మీద ఆ లేడీ బాయ్ వాళ్ళ మదర్ పీక గట్టిగా పట్టుకొని ఉత్తరంతో అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆమెకు ఏం చేయాలో అర్థం కాక ఒక సీన్ని క్రియేట్ చేస్తూ టవల్ మెడకు చుట్టి అతను ఉరేసుకున్నట్టుగా ఒక సీన్ని ఇక్కడ క్రియేట్, ఒక కిటికీకి ఉరేసుకున్నట్టుగా సీన్ క్రియేట్ చేసి తన బెడ్రూమ్లో ఉంటే అప్పుడే వాళ్ళ కూతురు, లేడీ వాళ్ళ కూతురు ఆ ఇంట్లోకి వచ్చి అరే తమ్ముడు ఉరేసుకొని చనిపోయాడని చెప్పి అందరికీ చెప్పడము, ఆ తల్లి తర్వాత భర్తకి ఫోన్ చేయడము, భర్తకి ఫోన్ చేసి భర్త వచ్చి నిజంగానే ఊరేసుకున్నాడని చెప్పి నమ్మి అక్కడి నుంచి ఈ ఇంటి ఓనర్కి ఇన్ఫామ్ చేయడం, ఇంటి ఓనరు ఊరికి వెళ్ళిపోతా అంటే ఇంటి ఓనరు సరే అని చెప్పి అనడంతో వీళ్ళంతా కలిసి ఆ బాయ్ని తీసుకొని ఇంటికి వెళ్ళే క్రమంలో వాళ్ళ బంధువులకు ఫోన్ చేస్తే వీళ్ళు ఊరికి వద్దు, మీరు అక్కడే దహన సంస్కారాలు చేసుకోండి అని చెప్పి బంధువులు అనడంతో, బంధువులకు వీళ్ళకు డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్లో వీళ్ళు ఊరికి వద్దు అని అనడంతో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని సందర్భంలో ఆ రోడ్డు పక్కన ఆ డెడ్ బాడీని వదిలేసి ఆ తల్లి ప్రోద్బలంతో రెండో భర్త ఆ రోడ్డు పక్కన ఆ డెడ్ బాడీని వదిలేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈ విషయంలో మేము ఈ కేసు నమోదు చేసుకొని ముఖ్యంగా మీడియా ద్వారా వైడ్ పబ్లిసిటీ ఇవ్వడంతో మాత్రమే ఈ బాయ్ని ఐడెంటిఫై చేయగలిగాము, ఈ కేసును కూడా డిటెక్ట్ చేయగలిగాము. దీంట్లో ముఖ్యంగా మా డిఐ గారు, ఆ క్రైమ్ సిబ్బంది, బాగా కష్టపడి బాయ్ని ట్రేస్ చేయడం జరిగింది. బాయ్ ఐడెంటిటీని ట్రేస్ చేయడం జరిగింది అండ్ కేసు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. వితిన్ 2-3 డేస్లోనే మనం ఈ కేసుని డిటెక్ట్ చేసి పూర్తిగా దీని వెనకాల ఉన్న తల్లిని మరియు ఆ సెకండ్ హస్బెండ్ని, తల్లి సెకండ్ హస్బెండ్ని కూడా అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకి పంపించడం జరిగింది. వయసు కలిగి ఉన్నారు.
ఏం చదువుతున్నావు?
సెకండ్ క్లాస్ చదివి ఉన్నాడు.